Pan India hero Prabhas, దర్శకుడు ప్రశాంత్ నీల్ కలిసి చేసిన చిత్రం సలార్. బాహుబలి, కేజీఎఫ్ చిత్రాలతో వీళ్ళు ప్రేక్షకులపై చూపించిన ప్రభావం అంతా ఇంతా కాదు. అలాంటి హీరో దర్శకుడు కలిసి సినిమా చేస్తున్నారంటే ప్రేక్షకుల్లోనూ పరిశ్రమలోనూ అంచనాలు ఆకాశాన్ని తాకడం సహజం. ఎప్పటి నుంచో ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ సలార్ ఫీవర్ అంతకంతకు పెరుగుతూ వచ్చింది. మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ నటించడం ఈ చిత్రానికి మరో ఆకర్షణ. ఎలాంటి వేడుకలు జరగకపోయినా భారీ సందడి మధ్య విడుదలైన ఈ చిత్రం ఎలా ఉంది, ప్రభాస్ కటౌట్కు తగిన హిట్ పడిందా అనేది చూద్దాం. ఖాన్సార్ అనే సామ్రాజ్యానికి కర్త రాజమన్నార్, ఆయనే జగపతి బాబు. ఆ సామ్రాజ్యంలో ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కరుగా దొరగా వ్యవహరిస్తుంటారు. కర్త కుర్చీ కోసం కుతంత్రాలు మొదలవుతాయి. నేనుండగా నా కొడుకు వరద రాజమన్నార్ పృథ్వీరాజ్ సుకుమారన్ని దొరగా చూపించాలనేది తన కోరికగా చెబుతాడు రాజమన్నార్. కొన్నాళ్ళు ఆయన తన సామ్రాజ్యాన్ని వదిలి తిరిగొచ్చేలోపు ఖాన్సార్ కథ మొత్తం మారిపోతుంది. కుర్చీ కుతంత్రాలు పతాక స్థాయికి చేరుకుని వరద రాజమన్నార్ని అంతం చేయడం వరకు వెళ్తుంది ఈ వ్యవహారం. అందుకోసం మిగతా దొరలంతా తమ సొంత సైన్యాన్ని సిద్ధం చేసుకుంటారు. వరద తన సైన్యంగా చిన్ననాటి స్నేహితుడు దేవ ప్రభాస్ని పిలుస్తాడు. ఆ ఒక్కడు అంతమంది సైన్యాన్ని ఎలా ఎదిరించాడు? తన ప్రాణ స్నేహితుడు వరద కోసం దేవా ఏం చేశాడు? అతనికి సలార్ అనే పేరు ఎలా వచ్చింది? 25 ఏళ్ల పాటు ఊళ్ళు మారుస్తూ తల్లితో కలిసి ఒడిశాలో ఓ మారుమూల పల్లిలో తలదాచుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? వీళ్ళ జీవితంలోకి ఆద్య శృతిహాసన్ ఎలా వచ్చింది తెలియాలంటే మూవీ చూడాల్సిందే. ప్రభాస్ ప్రశాంత్ నీల్ కలయికల నుంచి ప్రేక్షకులు, అభిమానులు ఏం ఆశిస్తారో ఆ హంగులన్నీ ఈ సినిమాలో ఉన్నాయి. కేజీఎఫ్ వరుస సినిమాలతో ప్రేక్షకులపై ప్రత్యేకమైన ముద్ర వేశాడు ప్రశాంత్. కథ కంటే కూడా కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ అంటూ ప్రత్యేకమైన ఈ ప్రపంచాన్ని, పతాక స్థాయి హీరోయిజాన్ని స్టైలిష్గా తెరపై ఆవిష్కరించిన విధానం ప్రేక్షకుల్ని ముగ్ధులను చేసింది. ఈసారి కూడా అదే తరహాలో ఖాన్సార్ పేరుతో ఓ కల్పిత ప్రపంచాన్ని సృష్టించి దాని చుట్టూ కథని అల్లారు. కేజీఎఫ్ సినిమాలతో పోలిస్తే హీరోయిజం, ఎలివేషన్ల కంటే ఇందులో డ్రామాకి ఎక్కువ ప్రాధాన్యమిస్తూ కథని నడిపించాడు. అలాగని హీరోయిజానికి తక్కువేమీ చేయలేదు. అవసరమైనప్పుడంతా మంచి ఎలివేషన్లతో ప్రభాస్ని చాలా రోజుల తర్వాత అభిమానులకి నచ్చేలా చూపించారు. ద్వితీయార్థంలో కాస్త గందరగోళంగా అనిపించిన సగటు ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తించేలా డ్రామా ఉండడం ఈ సినిమాకి కలిసొచ్చిన విషయం. చెప్పాల్సిన కథ ఇంకా మిగిలే ఉన్న స్నేహం, అధికారకాంక్ష, ప్రతీకారం చుట్టూ తిరిగిన సినిమా ఆకట్టుకుంటుంది. చిన్ననాటి స్నేహాన్ని చూపిస్తూ కథని మొదలుపెట్టిన దర్శకుడు అదే కథని వెయ్యేళ్ల కిందటి చరిత్రతో ముడిపెడుతూ చూపించడం ఆసక్తికరంగా ఉంటుంది. పాత్రల్ని, కథా ప్రపంచాన్ని పరిచయం చేస్తూ మెల్లగా అసలు కథలోకి వెళుతుంది చిత్రం. ప్రథమార్థం, ద్వితీయార్థంలోనూ చాలా సేపటి వరకు హీరోయిజం కనిపించదు.
ఫస్ట్ హాఫ్లో ఈశ్వరీరావు, సెకండ్ హాఫ్లో పృథ్వీరాజ్ సుకుమారన్ పాత్రలు హీరో పాత్రని నియంత్రిస్తూ కనిపిస్తాయి. ఒక్కసారి చేతికి కత్తి అందాక ఇక వెనుతిరగడు చూడడు ప్రభాస్. ఒక్కసారిగా హీరోయిజం టాప్ గేర్లకు వెళ్ళిన అనుభూతిని కలుగుతుంది. ఎలివేషన్ కోసం అనుసరించిన ఈ వ్యూహం మెప్పించేదే. కాటమ్మ తల్లికి బలి ఇచ్చే సందర్భంగా వచ్చే పోరాట ఘట్టం సినిమాకే హైలైట్. అక్కడ నుంచి భావోద్వేగాలు పండాయి. ద్వితీయార్థంలో అసలు కథ ఉన్నప్పటికీ కుర్చీ చుట్టూ అల్లిన కుతంత్రపు డ్రామా, కుటుంబ పాత్రల మధ్య వరుసలు కొంచెం గజిబిజిగా అనిపిస్తాయి. అయితే పతాక సన్నివేశాల్లో మలుపు రక్తి కట్టిస్తుంది. ప్రభాస్ అసలు పాత్ర అక్కడ పరిచయం కావడం రెండో భాగం సలార్పై ఆసక్తిని రేకెత్తిస్తుంది. శౌర్యాంగ పర్వంగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రభాస్ కటౌట్ని పక్కాగా వాడుకున్న దర్శకుల జాబితాలో ప్రశాంత్ నీల్ చేరుతారు. చాలా రోజుల తర్వాత ప్రభాస్ తన అభిమానులు ఆశించినట్టుగా తెరపై కనిపించారు. ఆయన కత్తి పట్టి ఎంతమంది నరుకుతున్నా నమ్మేలా ఉందంటే కారణం ఆ కటౌట్. తల్లిచాటు కొడుకుగా, మాట జవదారిని స్నేహితుడిగా అమాయకంగా కనిపించిన విధానం ఆకట్టుకుంటుంది. పోరాట ఘట్టాల్లో ప్రభాస్ కనిపించిన తీరు, ఆయన హీరోయిజం స్టైల్ ఆకట్టుకుంది. బాగా డిజైన్ చేసిన ఆ సన్నివేశాల్ని అంతే అవలీలగా చేశారు ప్రభాస్. శృతి హాసన్ పాత్రకు పెద్దగా ప్రాధాన్యం లేదు, కానీ ప్రథమార్థంలో ఆమె కీలకం. పృథ్వీరాజ్ సుకుమారన్ పాత్ర ఆకట్టుకుంటుంది. స్నేహితులుగా ప్రభాస్కి ఆయనకి మంచి కెమిస్ట్రీ కనిపించింది. ఈశ్వరీరావు, బాబీ సింహ, జగపతి బాబు, మాయం గోపి, శ్రేయారెడ్డి, ఝాన్సీ, జాన్ విజయ్ తదితరులు పాత్రల పరిధి మేరకు నటించారు. సినిమా ఉన్నతంగా ఉంది. ఖాన్సార్ ప్రపంచాన్ని ఆవిష్కరణ తీరు ఆకట్టుకుంటుంది. రవి బస్రూర్ బాణీలు, నేపథ్య సంగీతం, భువన్ గౌడ్ కెమెరా పనితనం చిత్రానికి ప్రధాన బలం. అన్సరీ స్టంట్స్ ఆకర్షణీయంగా ఉన్నాయి. ఓ మామూలు కథని కల్పిత ప్రపంచం చుట్టూ అల్లి తన ప్రత్యేకతను ప్రదర్శించాడు ప్రశాంత్. ద్వితీయార్థంలో సరళంగా కథను చెప్పలేకపోయారు. చాలా చోట్ల కేజీఎఫ్ సినిమా గుర్తొచ్చినా ద్వితీయార్థం కొద్ది వరకు డ్రామాని పండించడంలోనూ ప్రభాస్కి తగ్గట్టుగా మాస్ యాక్షన్ అంశాలని మేళవించడంలోనూ ప్రశాంత్ ప్రతిభ కనపరుస్తుంది. నిర్మాణం ఉన్నతంగా ఉంది. ఇక సినిమాలో బలాలు చూసుకుంటే ఖాన్సార్ చుట్టూ సాగే కథ, ప్రభాస్ పృథ్వీరాజ్ పాత్రలు, నటన, భావోద్వేగాలు, డ్రామా, క్లైమాక్స్. బలహీనతలు చెప్పుకోవాల్సి వస్తే ద్వితీయార్థంలో కొన్ని సన్నివేశాలు. చివరగా Salaar cease fire action drama అదిరింది. అసలు కథ ముందుంది. సినిమాలో నటీనటుల గురించి చెప్పాల్సి వస్తే Salaar part 1 cease fire Prabhas, Prithviraj Sukumaran, Shruti Haasan, Jagapathi Babu, Bobby Simha, Tinu, Anandi, Eswari Rao, Shriya Reddy తదితరులు ఉన్నారు. సంగీతం Ravi Basrur, cinematography Bhuvanagowda, editing Ujwal Kulkarni, నిర్మాత విజయ్ కిరగందూర్, రచనా దర్శకత్వం ప్రశాంత్ నీల్.